మన ప్రభువును ప్రియరక్షకుడునైనటువంటి యేసుక్రీస్తు ప్రభుల వారి యొక్క ప్రశస్తమైన నామానికి, ఆయన పరిశుద్ధమైన పాదాలకు వేవేల కొలదిగా వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నారు. కూడి వచ్చిన దేవుని పిల్లలైన మీ అందరికి కూడా ప్రభునామములో వందనాలు తెలియజేస్తున్నాం. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. మంచిది. కొద్ది నిమిషాలు ఈ శుక్రవారపు ఉపవాస ప్రార్థనలో, ఈ సిలువ ధ్యాన కూడికలో కొన్ని మాటలు విని మన ఆత్మీయ జీవితాలను బలపరుచుకుందాం. దేవుని సన్నిధిలో విశ్వాసముతో మనందరం కూడా ముందుకు కొనసాగుదాం. పరిశుద్ధ గ్రంథాలు ఉన్న వారందరూ కూడా ఒకసారి పరిశుద్ధ గ్రంథాలు తెరచి చూద్దాం. లూకా సువార్త తొమ్మిదవ అధ్యాయం ఇరవై మూడవ వచనాన్ని చదువుకుందాం. లూకా సువార్త తొమ్మిదవ అధ్యాయం ఇరవై మూడవ వచనం చదువుకుందాం.
మరియు
మరియు
ఆయన అందరితో ఇట్లనెను,
ఆయన అందరితో ఇట్లా నేను, ఎవడైనను
ఎవడైనను నన్ను వెంబడింపగోరిన యెడల
నన్ను వెంబడింపగోరిన ఎడల
తన్ను తాను ఉపేక్షించుకొని
తన్ను తాను ఉపేక్షించుకొని ప్రతిదినము తన సిలువను ఎత్తుకొని
ప్రతి దినము తన సిలువను ఎత్తుకొని నన్ను వెంబడింపవలెను.
నన్ను వెంబడింపవలెను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ రాత్రి వాక్య అంశం నీ సిలువను ఎత్తుకొని. ఈరోజు వాక్య అంశం ఏంటో తెలుసా? నీ సిలువను ఎత్తుకొని. యేసుక్రీస్తు ప్రభుల వారు తనతో ఉన్న ప్రజలందరితో ఒక మాటలా మాట్లాడుతూ ఆయన ఏమన్నాడంటే, మీలో ఎవరైనా నన్ను వెంబడింపగోరిన ఎడల తను తాను ఉపేక్షించుకొని తన సిలువను ఎత్తుకొని నన్ను ఏం చేయాలంట? వెంబడించాలి. ఈ రాత్రి ఈ మాటలు చెప్పటానికి కూడా కొన్ని కారణం ఏంటంటే, మరి చాలామంది లెంట్ డేస్, శ్రమల దినాలని మరి జరిగిస్తూ మందిరాల్లో కూడుకుంటూ యేసుక్రీస్తు ప్రభుల వారు మన కొరకు చేసిన ప్రాణ త్యాగాన్ని, ఆయన పొందిన శ్రమలను జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నారు. వాటి గురించి లోకంలో రకరకాలైనటువంటి వివాదాలు, వాదములు, మనుషులు ఏవో మాట్లాడుకుంటూ ఉంటారు. కానీ నేనైతే దేవుని మందిరంలో కూడుకోవటం అది ఎంతైనా మంచిది. దేవుని సన్నిధిలో ఉండటం అది మనకు మన ఆత్మీయ జీవితాలకు మేలు, అది ఆశీర్వాదకరం. కాబట్టి సందర్భాన్ని బట్టి అని కాదు కానీ ప్రతిరోజు దేవుని దగ్గరకు రావటం, దేవుని మందిరంలో ఉండటం, దేవునితో సహవాసం చేయటము ఆశీర్వాదం. ఇన్ని దినాలని మాత్రమే కాకుండా మరి దేవునితో గడపటం అనేది మంచి విషయం. మరి చాలామంది ఈ లెంట్ డేస్లో నలభై దినాల ఉపవాస ప్రార్థనలో మరి కొనసాగుతూ ఉన్నారు. మంచిదే. అలా చేస్తున్న వారందరిని కూడా ప్రభు రక్షించునుగాక. వారు ఇంకా ఆత్మీయంగా దేవుని సన్నిధిలో ఎదుగునట్లుగా, మరి ప్రభువులో వారు బలపడినట్లుగా, రక్షణ పొంది దేవుని మార్గంలో నడిపించబడినట్లుగా కూడా మనము ప్రార్థన చేయవలసినటువంటి వారమై ఉన్నాం. నీ సిలువను ఎత్తుకొని అనే వాక్యాంశంలో సిలువ అనేక కోణాల్లో వాక్యం మనకు కనపడతా ఉంటది కదండి. ఒక్కొక్కసారి ఒక్కొక్క రీతిగా మనకు అది బయలుపరచబడతా ఉంటది. ఈ రాత్రి సిలువ శ్రమలను మనకేం చేస్తుంది? సూచిస్తూ ఉంది, శ్రమలను చూపిస్తూ ఉంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసు క్రీస్తు ప్రభుల వారు సర్వమానవాళి కొరకు ఆయన శ్రమ పొందాడు. ఆయన శ్రమలను అనుభవించాడు. ఆ సిలువలో తన రక్తాన్ని మన అందరి కొరకు కార్చాడు. తన ప్రాణాన్ని మన అందరి కొరకు బలియాగముగా అర్పించాడు. ఆకాశానికి భూమికి మధ్యన ఆ సిలువలో మనందరి కొరకు ఆయన వేలాడాడు. సిలువ శ్రమలను సూచిస్తూ ఉంది. చాలా పర్యాయాలు శ్రమ అనగానే దానికి దూరంగా ఉండాలని, అది మన దగ్గరకు రాకూడదని మనం ఆశిస్తాం, మనం కోరుకుంటూ ఉంటాం. కానీ ఈ రాత్రి కొన్ని మాటలు మీకు తెలియచేయాలని ఇష్టపడుతున్నాను. రెఫరెన్స్లు చూపించను కానీ కొన్ని కొన్ని చూపిస్తాను, కొన్ని మాటలతో చెప్తాను. ఒక మాట రాయబడి ఉంది పరిశుద్ధ గ్రంథంలో, క్రీస్తు యేసునందు సద్భక్తితో బ్రతకను ఉద్దేశించు ప్రతి వాడు తప్పక ఏం పొందుతాడంట? శ్రమ పొందుతాడు, హింస పొందుతాడు అని దేవుని వాక్యంలో రాయబడి ఉంది.
ప్రియమైన దేవుని బిడ్డలారా, అన్ని పర్యాయాలని కాదు, క్రీస్తునందు సద్భక్తితో బ్రతకను ఉద్దేశించు వారు ఎవరైతే ఉంటారో వారు ఏమవుతారంట? శ్రమల గుండా వెళ్లాల్సి వస్తుంది. యేసయ్యను నమ్ముకున్నాం, యేసయ్య దగ్గరికి వచ్చాం, గత పాప గత కాలపు పాపములను ఏం చేశామంట? విడిచిపెట్టాం. మనం చేసిన ఆ చెడ్డ పనులైనను లేకపోతే మోసపూరితమైన కార్యాలైనను అన్నిటిని విడిచిపెట్టి యేసయ్య దగ్గరికి వచ్చాం. వచ్చిన మనం సద్భక్తితో బ్రతకాలనుకుంటున్నాం, మంచి మార్గంలో నడవాలనుకుంటున్నాం, దేవుని యందు భయభక్తులు కలిగి జీవించాలనుకుంటున్నాం. అలా తీర్మానం తీసుకొని రక్షణ పొంది దేవునిలో కొనసాగుతున్న మన జీవితంలో కొన్ని పర్యాయాలు మనకేమవుతాయంట, మనం నీతిని బట్టి, మనము కలిగి ఉండే యథార్థతను బట్టి, మనము నడుస్తున్న మంచి మార్గమును బట్టి మన జీవితాల్లోకి ఏమెదురవుతాయి? శ్రమలు ఎదురవుతాయి, శ్రమలు ఎదురవుతాయి. ప్రియమైన దేవుని బిడ్డలారా, అయితే ఆ శ్రమలకు మనం ఏం చేయకూడదు అంటే వెనుదిరగనే వెనుదిరగకూడదు. శోధన సహించువాడు ధన్యుడు అని దేవుని వాక్యములో ఏ రీతిగా రాయబడి ఉందో, ఇదిగో శ్రమ పడిన వారందరినీ మీకు మాదిరిగా ఉంచుకోమని దేవుని వాక్యములో ఏ రీతిగా రాయబడి ఉందో, ప్రియమైన దేవుని బిడ్డలారా, పేతురు భక్తుడు తన పత్రికలో రాస్తూ మొదటి పత్రికలో నాలుగో అధ్యాయం మొదటి వచనంలో చెబుతూ ఉన్నాడు, క్రీస్తు శరీరమందు శ్రమ పడిన కాబట్టి అట్టి మనస్సును మీరు కూడా ఆయుధంగా ధరించుకోనండి అని ఎలాగూ చెబుతూ ఉన్నాడో, ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇంకా అదే పేతురు భక్తుడు, మీరు మంచి విషయములలో ఆసక్తి గలవారైతే మీకు హాని చేయవాడెవడు? ఒకవేళ నీతి నిమిత్తము మీరు శ్రమ పడినను మీరు ఎవరంట? ధన్యులే అని పేతురు భక్తుడు సెలవిచ్చినట్లుగా, ప్రియమైన దేవుని బిడ్డలారా, శ్రమలకు భయపడకూడదు దేవుని పిల్లలు. శ్రమలను ధైర్యముగా దేవుని పిల్లలు ఏం చేయాలంట? ఎదుర్కోవాలి. ధైర్యంగా దేవుని పిల్లలైన మనం ఎదుర్కోవాలి. శ్రమలను చూసి ఎప్పుడు కూడా పారిపోకూడదు. మనం ఏ తీర్మానం చూసి తీసుకొని దేవుని యొద్దకు వచ్చామో ఆ తీర్మానాన్ని వదిలిపెట్టి మనం వెనుదిరిగే వారంగా ఎంత మాత్రం కూడా ఉండకూడదు. యేసయ్య అన్ని విషయాల్లో మనకు మాదిరి అని చెప్పుకుంటున్నాం కదా, ఆయన శరీరం అందు మన అందరి కొరకు ఏం పొందాడు? శ్రమ పొందాడు. మరి ఆ మనస్సును మనం కూడా ఆయుధంగా ధరించమని పేతురు భక్తుడు తెలియజేస్తున్నాడు. కాబట్టి ప్రభువును నమ్మి జీవిస్తున్న ఈ జీవిత కాలంలో ఎదురయ్యే చిన్న చిన్న శ్రమలు, శోధనలు, కష్టాలు, బాధలు, నిందలు, అవమానాల్ని నువ్వు తట్టుకోవాలి, సహించాలి, ఎదిరించాలి, నిలబడాలి. నా ప్రభువే ఎన్నో శ్రమలు ఓర్చాడు, నా కొరకు భరించాడు, ఈ శ్రమలను నేను కూడా ఓరుస్తాను, భరిస్తాను అని దేవుని సన్నిధిలో ఆ శ్రమలను ఎదుర్కొని దేవుని కొరకు నిలబడాలి, పరిశుద్ధంగా జీవించాలి, నీతిగా యథార్థంగా ఏం చేయాలంట? బ్రతకాలి. మరలా వచ్చిన దారిలోనికే వెళ్లకుండా, మార్గం తప్పిపోకుండా, ఒకప్పుడు ఏ మోసం అయితే చేసి అన్యాయం వేసి చేసి సంపాదించావో ఇప్పుడు ఆ సంపాదన లేదు. దేవునిలోకి వచ్చినాక కొన్ని కష్టాలు, తినటానికి కూడా కష్టం అయిపోయింది. ఇదిగో మోసం చేసినంతకాలం బాగా తిన్నాం, కానీ నీతిగా బ్రతకాల్సి వచ్చినప్పుడు ఏమండి అది తినటానికి లేదా? దేవునికి స్తోత్రం. దేవుడు ఏదో రీతిగా నీకు ఇస్తాడు, కానీ ఆ నీతిని ఏం చేయకూడదు అంటే నీవు వదిలిపెట్టకూడదు. నీతిని వదిలిపెట్టకూడదు. కష్టమైన, శ్రమైన, బాధైనా దేవుని దగ్గరికి వచ్చిన మనం వాటిని ధైర్యంగా ఎదుర్కొని సద్భక్తితో దేవుని సన్నిధిలో ఏం చేయాలంట? జీవించాలి. సద్భక్తితో దేవునిలో జీవించాలి. క్రీస్తు మన కొరకు శ్రమ పడ్డాడు. అలాగే అపోస్తులందరూ కూడా వారి జీవితంలో శ్రమలను ఏం చేశారంట? అనుభవించారు. శ్రమలను అనుభవించారు, ఎన్నో కష్టాలను ఓర్చారు. ఒక్కొక్కరిని గురించి చెప్పడానికి సమయం చాలదు, కానీ ఒక అపోస్తులైన పౌలు గారిని తీసుకుంటే ఆయన ఎన్ని మాటలు చెప్తాడు, ఎన్ని పర్యాయాలు ఆకలితో పడుకున్నాడంట, ఎన్నో పర్యాయాలు వర్షములో, ఎండలో, జాగారములలో, సముద్రములో కొట్టబడటము, ఎన్నో పర్యాలు దాక్కోవలసిన పరిస్థితులు, ఎన్నో పర్యాయాలు ఆశ్రయం లేని పరిస్థితులు, ఎన్నో పర్యాయాలు తరమబడినటువంటి పరిస్థితులు. పౌలు గారు అంటాడు, మేము ఎదుర్కొన్నాం, నేను ఎదుర్కొన్నాను, జాగారములతో గడిపాను, రాళ్లతో కొట్టబడ్డాను, బెత్తములతో కొట్టబడ్డాము. క్రీస్తు కొరకు శ్రమలను మేమేం చేసామంట? అనుభవించాం. ఈ శ్రమలు మనకు వద్దు అని పారిపోలేదు. ఎందుకంటే సద్భక్తితో బ్రతకనుద్దేశించే వారు ఏదో ఒక రీతిగా కొద్ది గొప్ప శ్రమలు వారి జీవితాల్లో వస్తే ఆ శ్రమలను మనం ఎదుర్కోవాలే కానీ వాటి నుండి మనం ఏమవ్వకూడదు, దూరంగా పారిపోకూడదు. బాగా తెలిసిన మాట, ఆ స్వరూపాకి ఎప్పుడు ప్రార్థనలు చేసే ప్రార్థనలు చేసే మాట ఏంటండి చెప్పాలి, మీకు ఎవరికైనా గుర్తుందా? శ్రమ దినమున ఆ నువ్వు కృంగిన ఎడల ఏమవుతావు? నువ్వు చేతగాని వాళ్ళం అవుతావు. శ్రమ వచ్చిందని కృంగిపోతే ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం చేతగాని వాళ్ళం అవుతాం. శ్రమ వస్తే కృంగిపోకూడదు. ఆ శ్రమను తప్పించుకునే మార్గాన్ని ఎతకాలి. ఆ శ్రమను ఎదుర్కోవటానికి ధైర్యంగా ఏం చేయాలంట? దేవుని పిల్లలమైన మనము నిలబడాలి. నీ కుటుంబంలో శ్రమలు వస్తున్నాయా? నీ జీవితంలో శ్రమలు వస్తున్నాయా? నీ చుట్టూ ఉన్న పరిస్థితుల వల్ల నువ్వు శ్రమలు ఎదుర్కొంటున్నావా? కష్టాలు ఎదుర్కొంటున్నావా? నీ జీవితంలో కన్నీళ్లు ఎదురవుతూ ఉన్నాయా? ప్రియమైన దేవుని బిడ్డలారా, భయపడవద్దు, దిగులు పడవద్దు, కృంగిపోవద్దు. నీవు నేను నమ్మిన దేవుడు గొప్పవాడు. అయితే ఆ శ్రమలోనే నువ్వు దేవునికి ప్రార్థన చేయాలి. ఆ శ్రమలోనే నువ్వు నిలబడాలి. ప్రభువా, ఈ శ్రమలు నా జీవితంలో ఎందుకు అనుభవించ అనుమతించబడ్డాయో, ఈ శ్రమలు నన్ను సువర్ణంగా మార్చటానికైతే నన్ను ఆ పరిశుద్ధంగా మార్చండి, సువర్ణంగా మార్చండి అని దేవుని సన్నిధిలో ఏం చేయాలంటే ప్రార్థన చేయాలి. మరొక విషయాన్ని కూడా మీకు జ్ఞాపకం చేస్తాను. నూట పంతొమ్మిదో కీర్తన అరవై ఏడో వచనం మనకంట చదువుకోండి. తర్వాత, శ్రమ కలుగక మునుపు నేను త్రోవ విడిచి తిని ఇప్పుడు నీ వాక్యమును అనుసరించి నడుచుకొనుచున్నాను. ఇది ఎవరు చెబుతున్న మాటలు? దావీదు భక్తుడు చెబుతున్న మాటలు. అయ్యా, ఎందుకు దేవా మమ్మల్ని ప్రేమిస్తున్నావు కదా, మాకు తోడుంటానన్నావు కదా, మరి ఈ శ్రమలు మా జీవితాల్లో ఎందుకు అనుమతిస్తున్నావు? మేము సంతోషంగా ఉండటం నీకు ఇష్టం లేదా అని ఒకవేళ దేవుణ్ణి మనం అడిగితే కొన్ని పర్యాలు దేవుడు అంటాడు, ఇదిగో దావీదు భక్తుడు శ్రమ కలుగక మునుపు ఏమయ్యాడంట? త్రోవ విడిచి తిరిగాడంట. ప్రియమైన దేవుని బిడ్డలారా, అంటే అన్ని బాగున్నాయి, ఏ కష్టం లేదు, ఏ శ్రమ లేదు, ఏ బాధ లేదు, ఏ చీకు చింత లేదు, అన్ని బాగా జరుగుతున్నప్పుడు చాలా మందికి దేవుడు గుర్తొస్తాడా? చెప్పాలి, దేవుడు గుర్తొస్తాడా? గుర్తురానే రాడు. అన్ని ఉన్నప్పుడు, అన్ని బాగుగా జరుగుతున్నప్పుడు, దుఃఖం లేనప్పుడు, బాధ లేనప్పుడు, చింత లేనప్పుడు చాలా మందికి దేవుడు కానరాడు. దేవునితో మాకేం పని అన్నట్టుగా తిరుగుతారు, దేవుని దగ్గరికి రానే రారు. దావీదు కూడా అంటున్నాడు, శ్రమ కలుగక మునుపు నేను త్రోవ తప్పి తిరిగా, నాకు ఏ శ్రమ లేదు, ఏ కష్టం లేదు, అన్ని బాగా జరుగుతున్నాయి, హ్యాపీగా ఉంది, సంతోషంగా ఉంది, నాకు దేవునితో ఏం పని, నేను దేవుని దగ్గరికి ఎందుకు వెళ్ళాలి అన్నట్టుగా నేను త్రోవ తప్పి తిరిగాను. ఎప్పుడైతే ఇదిగో త్రోవ తప్పిన నన్ను మరలా త్రోవలోనికి తీసుకురావడానికి నీవు నా జీవితంలో శ్రమ అనుమతించావో, ఆ శ్రమలను బట్టి నేను నీ పాదాల దగ్గరికి ఏం చేశాను? వచ్చాను.
శ్రమ ఎప్పుడైతే, ఎందుకు దేవుడు మన జీవితాల్లో అనుమతిస్తాడు అని అడిగితే, నువ్వు త్రోవ తప్పున్నావు, అంత బాగానే ఉందని నువ్వు త్రోవ తప్పి తిరుగుతున్నావు కాబట్టి నువ్వు ఆయన దగ్గరికి రావాలంటే నీ జీవితంలో ఒక శ్రమ ఏమవ్వాలంట? రావాలి, రావాలి. రాకపోతే వస్తావా దేవుని దగ్గరికి? నీకు బాధ కలగకపోతే దేవుని దగ్గరికి వస్తావా? నీకేదైనా అవసరం రాకపోతే దేవుని దగ్గరికి వస్తావా? నీకేదైనా కష్టం రాకపోతే దేవుని దగ్గరికి వస్తావా? చాలా మంది మనస్తత్వాలు ఎలాగా ఉంటాయండి, రారు. శ్రమ లేకపోతే దేవుని దగ్గరికి రారు. ఏదో బాధ కలగకపోతే దేవుడు జ్ఞాపకమునకు రానే రాడు. దేవుడు జ్ఞాపకంకే రాడు. అందుకనే దేవుడు కొన్ని పర్యాయాలంట ఆశీర్వదించే దేవుడు, మన సంతోషమే తన సంతోషంగా భావించే దేవుడు, మన మేలు కోరే దేవుడు, మనల్ని ప్రేమించే దేవుడు ఎందుకు సడన్ గా మన జీవితాల్లో శ్రమలు అనుమతిస్తాడు కొన్ని పర్యాయాలంటే, నువ్వు శ్రమ లేదని నువ్వు తోవ తప్పి తిరుగుతున్నావు కాబట్టి, నీ ఇష్టం వచ్చినట్టు తిరుగుతున్నావు కాబట్టి, నీ నడతకు నీ పరుగులకు కళ్ళెం వేసి నిన్ను తన వైపు త్రిప్పటానికి దేవుడు ఏం చేస్తాడంటే కొన్ని పర్యాయాలు శ్రమలను అనుమతిస్తాడు, శ్రమలను అనుభవిస్తాడు, అనుమతిస్తాడు. అప్పుడు దేవుని దగ్గరికి ఏం చేస్తారంటే చాలా మంది అప్పుడు పరిగెత్తుకుంటా వస్తారు, అప్పుడు పరిగెత్తుకుంటా వస్తారు. దావీదుతో పాటు ఆరు వందల మంది వెళ్ళారంట దావీదు వెంబడి. ఆ ఆరు వందల మంది ఎవరో, వారు ఆరు వందల మంది ఎవరో తెలుసా? దావీదుతో వెళ్ళిన వారందరూ ఇబ్బందిలో ఉన్నవారందరూ, అసమాధానంలో ఉన్నవారందరూ, కష్టములో ఉన్నవారందరూ, బాధలో ఉన్నవారందరూ కూడా ఆ దావీదు దగ్గర తన గోడు చెప్పుకోవటానికి, దావీదుతో ఉండటానికి, దావీదుతో వెళ్ళటానికి ఆయన దగ్గరికి ఏం చేశారంట? వెళ్ళారు, వెళ్ళారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు యేసయ్య దగ్గరికి మనం కూడా ఆయన దగ్గరికి రావాలని, ఆయనను తెలుసుకోవాలని, ఆయన మార్గంలోనికి రావాలని, ఆయన నిజ దేవుడని, నిజ రక్షకుడని, మన పాపములను క్షమించే దేవుడని, మనకు మనల్ని ఆశీర్వదించే దేవుడని మనం తెలుసుకున్నట్లుగా కొన్ని పర్యాయాలు మన కుటుంబంలోనికి, మన జీవితంలోనికి శ్రమను దేవుడు అనుమతించి ఆయన ఏం చేస్తాడంటే మన జీవితాన్ని లోకంలో నుండి ఇలా దేవుని వైపుకి ఏం చేస్తాడంట? అలా త్రిప్పుతాడు. అప్పుడు దాకా లోకంలో తిరిగిన వాళ్ళం సడన్ గా ఎక్కడికి వస్తామంట? దేవుని మందిరానికి వస్తాం. అలా రావటానికి కారణం ఏంటంటే నిన్ను రప్పించటానికే దేవుడు ఏం చేస్తున్నాడంట? తన ఉద్దేశాలని ఆయన నెరవేరుస్తున్నాడు. దావీదు అన్నాడు, శ్రమ కలుగక మునుపు నేనేం చేశాను? త్రోవ విడిచి తిరిగాను, ఇప్పుడైతే నీ వాక్యాన్ని ఏం చేస్తున్నాను? అనుసరించి నడుచుకొనుచున్నాను. రెండవది, శ్రమ మన జీవితాలను ఏం చేయటానికంట? సరి చేయటానికే. కాబట్టి ఆ శ్రమలు మాకు వద్దు అని దేవుని పిల్లలు ఏమనకూడదంట? అనకూడదు. ఎందుకంటే ఏదైనా దేవుడు, అందుకనే రాయబడి ఉంది, ఏది జరిగినా ఏది చేసినా దేవుడు ఏం చేస్తాడంట? మన మేలు కోరే సమస్తమును జరిగించేవాడై ఉన్నాడు, జరిగించేవాడై ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, నా మాటలు ముగిస్తాను త్వర త్వరగా. మూడవది, ఇక్కడ రాయబడిన మాట ప్రకారం, మన వాక్యాంశం ప్రకారం, నీ సిలువను ఎత్తుకొని ఏం చేయాలంటే ఆయన్ని వెంబడించాలి. ఏసై సిలువను మనం మోయాలంటే మన వల్ల అవనే అవదు. లేదా భక్తులు, అపోస్తలులు, లేకపోతే ఈ లోకంలో దేవుని కొరకు బ్రతికిన చాలా మంది భక్తులు వారు మోసిన సిలువలను మొయ్యాలంటే మన వల్ల కాదు. దేవుడు నీ కోసం ఒక సిలువ ఉంచాడు. ఆ సిలువను నువ్వు ఎత్తుకొని ఏం చేయాలంట? ఏం చేయాలి? మొయ్యాలి. ఒక ఉదాహరణ చిన్న మాట చెప్తాను మీకు. ఒక అతని మీద కూడా దేవుడు ఒక సిలువను మోపితే అది అతని సిలువ. అతడు ఆ సిలువను మోస్తూ వెళ్తూ మోస్తూ వెళ్తూ ఒక చోట అనేకమైన సిలువలు ఉండటం చూశాడంట. చూసి, ప్రభువా, ఇదిగో ఇంత భారమైన సిలువ నా మీద వేస్తావా? ఈ భారాన్ని భరించలేకపోతున్నాను. ఇదిగో అక్కడ ఉన్న సిలువల్లో ఏదైనా నేను తీసుకుంటాను, ఈ సిలువ దించేసి అన్నాడంట. సరే తీసుకోమన్నాడంట. తీసుకోమంటే వాటిలో ఒక సిలువను చూసుకొని, ఆ ఇది బాగుంది, ఈ సిలువను ఎత్తుకుంటానని ఆ సిలువను ఏం చేశాడట? ఎత్తుకున్నాడు. కొంతసేపు నడుస్తూ వెళ్తూ ఉండగా ఆ సిలువ ఇంతకు ముందు మోసిన సిలువ కంటే ఇలాగుందంట, ఇంకా భారంగా ఉండటం గమనించాడు. ఇదేంటి, నేను ఏరుకోరి ఈ సిలువను తెచ్చుకుంటే ఇది ఇంకా భారంగా ఉందని అలా మరలా వెళ్ళి ఇదిగో ఆ సిలువ, ఈ సిలువ, అన్ని సిలువలు తనకు కావాల్సినవన్నీ చూసుకొని ఒక్కొక్క సిలువ మోస్తున్నాడు, మరలా తీసుకొచ్చి అక్కడ పడేస్తున్నాడు, మరలా తీసుకొచ్చి అక్కడ పడేస్తున్నాడు. చివరికి మరొక సిలువ తీసుకున్నాడు. తీసుకొని ఎత్తుకొని, దేవా వీటన్నిటిలో ఇదే కొంచెం తేలిగ్గా ఉంది, ఈ సిలువ ఇవ్వనంట. అప్పుడు ప్రభు అన్నాడంట, ముందు నీకు ఇచ్చిన సిలువ ఇదే, నువ్వు ముందుగా మోసిన సిలువ ఇదే. ప్రియమైన దేవుని బిడ్డలారా, నిజమే, చాలా పర్యాయాలు మన సిలువను మనం ఎత్తుకొని మోయమంటే ప్రభు ఎవరి సిలువల్లో ఏం చేస్తామంట, మోయటానికి ప్రయత్నం చేస్తా ఉంటాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు మన జీవితంలో ఏదైతే ఆ సిలువను ఎత్తుకొని నన్ను వెంబడించమని అంటున్నాడో, మన సిలువను ఎత్తుకొని ప్రభువును మనం ఏం చేయాలంట? వెంబడించవలసినటువంటి వారమై ఉన్నాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎవడైనా నన్ను వెంబడింపగోరిన యెడల తను తాను ఉపేక్షించుకోవాలి, మనం మనం అసహించుకోవాలి. అసహించుకొని మన సిలువను ఎత్తుకొని యేసయ్యని ఏం చేయాలంట? వెంబడించవలసిన వారమై ఉన్నాం. ఈ రాత్రి ఎక్కడున్న మనందరం కూడా మన సిలువనే ఎత్తుకోవాలి, పక్క వాళ్ళది కాదు. లేదా వారి సిలువ వీరి సిలువ నేను మోస్తాను అంటే అది నీ వల్ల అయ్యే పని కాదే కాదు. నీ జీవితంలో ఎంత మటుకు శ్రమలు అను అనుమతించాలో, నువ్వు ఎంతవరకు భరించగలవో, నిన్ను ఏ రీతిగా నడిపించాలో దేవునికి తెలుసు. ఆయన చిత్తంలో, ఆయన ఆలోచనలో, ఆయన ఉద్దేశంలో ఏ సిలువనైతే నిన్ను ఎత్తుకోమంటాడో అదే సిలువను ఎత్తుకోవాలి. కానీ నీ అంతట నీవు మరొక సిలువను ఎత్తుకోని ఎత్తుకున్న ప్రయత్నం చేస్తే దానిని మోయలేవు. ఏమవుతావంట?
కింద పడతాం. అది మోయలేక ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ భారాన్ని భరించలేక దేవునికి దూరం అవుతాం. దేవుడు ఏ సిలువనైతే ఎత్తుకొనమన్నాడో ఆ సిలువని ఎత్తుకొని మనం ఏం చేయాలంట? ముందుకు సాగిపోవాలి, యేసయ్యను వెంబడించాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒక మాట చెప్పిన మాటలు ముగిస్తాను. అపోస్తలుడైన పౌలు గారు అంటారు, ఎప్పటి కాలపు శ్రమలు, ఈరోజు నువ్వు ఏదైతే శ్రమలు అనుభవిస్తున్నావో దేవుని కొరకు, నీతిగా బ్రతకడం కొరకు, ఈ లోకంలో యథార్థంగా బ్రతకడం కొరకు, అన్యాయాన్ని విడిచిపెట్టి, అక్రమాన్ని విడిచిపెట్టి, మోసాన్ని విడిచిపెట్టి ఏదైతే దేవుని కొరకు బ్రతుకుతున్నావో, నీ పరిశుద్ధతను కాపాడుకుంటూ ఈ లోకంలో నువ్వు బ్రతుకుతున్నావో, దేవుని కొరకు జీవిస్తున్నావో, అటు నీ జీవితంలో నీకు ఎదురవుతున్న శ్రమలు ఏమైనా ఉంటే, నీ కష్టాలు ఏమైనా ఉంటే, ఇవన్నీ కూడా ఎన్నదగినవి కావు. ఒకవేళ నేను చాలా శ్రమ పడిపోతున్నాను, నేను చాలా కష్టపడిపోతున్నాను అని ఒకవేళ నువ్వు అనుకుంటే, ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇంకొక ఒకవేళ దేవుని కొరకు ఇంకా చాలా కష్టపడుతున్నానని ఒకవేళ నువ్వు అనుకుంటే, దేవుడు అంటున్నాడు అసలు ఈ శ్రమలన్నీ ఎన్నదగినవి కావు. రేపు దేవుని ఇచ్చే మహిమ ఎదుట, ఏమండి, రేపు దేవుడిచ్చే మహిమ ఎదుట ఎప్పటి కాలపు శ్రమలో ఏం కావంట? ఎన్నదగినవి కావు. రేపు ఈ శ్రమలన్నీ కూడా ఏం చేయబోతున్నావు? ఏం చేయబోతున్నావు? రేపు దేవుని దగ్గరికి వెళ్ళినప్పుడు మర్చిపోబోతున్నావు. దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా, హల్లెలూయా. నిజమే కదండి, మన జీవితంలో ఏదైనా శ్రమ వచ్చింది, ఆ శ్రమ తొలగిపోయి మరలా ఆ మేలు జరిగింది, ఆశీర్వాదం జరిగింది. అవి రాగానే ఆ శ్రమని జ్ఞాపకం చేసుకుంటూ గుర్తుపెట్టుకుంటాం ఎప్పటికీ, దాన్ని మర్చిపోయి ఆ మేలుని ఏం చేస్తామంటే మనము అనుభవిస్తాం కదా. అలాగే రేపు మహిమ ఎదుట, రేపు పరలోకానికి వెళ్ళేటప్పుడు, దేవుని దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ మహిమ ఎదుట ఏ శ్రమలైతే ఈ భూలోకంలో పొందావో, ఏ కష్టాలైతే నువ్వు అనుభవించావో, ఈ శ్రమలన్నీ కూడా ఎన్నదగినవి కావు దేవుని మహిమ ఎదుట. నువ్వు దేవుణ్ణి స్తుతిస్తావు, ఈ శ్రమలన్నిటిని ఏం చేసంట మర్చిపోయి. దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. నిత్యానందముండును పరమందునా, నీతి సమాధానము ఉండునంతట. నిత్యానందముండును పరమందునా, నీతి సమాధానము ఉండునంతట. పొందేదాను విశ్రాంతిని శ్రమలన్నీయు వీడి, పొందేదాను విశ్రాంతిని శ్రమలన్నీయు వీడి, పరలోకము నా దేశము, పరదేశి నేనిలా మాయలోకమేగా నేను యాత్రికుడను.
హల్లెలూయా. ఎందుకు ఈ పరిచర్యకు వచ్చాం మేము? ఎందుకు ఇన్ని కష్టాలు అనుభవించి పరిచర్య చేయాలి? ఎందుకు లోకంలో ఉన్న వాళ్ళకిలాగా ఉద్యోగాలు ఏదైనా వేరే వేరే చూసుకోకుండా దేవుని సేవ ఎందుకు చేయాలి? డబ్బులు ఉన్నా లేకపోయినా, తింటాకున్నా లేకపోయినా ఈ శ్రమలు ఎందుకు అనుభవించాలి అని అడిగితే అంటాను, ఈ శ్రమలు అనుభవించడానికే మేము నియమించబడ్డాం. క్రీస్తు కొరకు ఈ శ్రమలు అనుభవించటానికే, సువార్త ప్రకటించటానికే, ఇదిగో దేవుని ఎదుట సంఘాన్ని నిలబెట్టడానికే ఎన్ని శ్రమలైనా అనుభవించి దేవుని పని చేసి ఉన్నా లేకపోయినా, తిన్నా తినకపోయినా, ఇదిగో మీ అందరికీ వాక్యాన్ని ప్రకటించి అనేకులను మార్చి అనేకులను సువార్త ప్రకటించి అనేకులకు దేవుని యొద్దకు తీసుకు వెళ్ళటానికి మేము నియమించబడ్డాం. అందుకనే శ్రమైనా దీన్ని వదిలిపెట్టాం, కష్టమైనా దీన్ని వదిలిపెట్టాం, అవసరమైతే ఉద్యోగాలైనా వదులుకుంటాం కానీ, మంచి స్థితినైనా వదులుకుంటాం కానీ దేవుణ్ణి వదలకుండా శ్రమైనా కష్టమైనా. సేవ అంటే సామాన్యమైన విషయమైనండి? సేవ అంటే సామాన్యమైన విషయమా? ఒకవేళ తినటానికి ఉండకపోవచ్చు, ప్రియమైన దేవుని బిడ్డలారా, పస్తులుండే పరిస్థితులు రావచ్చు, కొట్టబడవచ్చు, నెట్టబడవచ్చు, హేళన చేయబడవచ్చు, ఎగతాళి చేయబడవచ్చు. ప్రియమైన దేవుని బిడ్డలారా, సేవలో ఎన్నో శ్రమలు ఎదుర్కోవచ్చు. కానీ ఈ శ్రమల మార్గాన్ని మేము ఎన్నుకొను నేను ఎందుకు ఎన్నుకున్నాం? ప్రియమైన దేవుని బిడ్డలారా, క్రీస్తు కొరకు శ్రమ పడటానికి మేము తీర్మానం చేసుకున్నాం, నిర్ణయించుకున్నాం. కాబట్టి ఏ శ్రమైనా సువార్త ప్రకటించాలి, సంఘమును కట్టాలి, సంఘములో ఉన్న బిడ్డలందరినీ దేవుని ఎదుట నిలవబెట్టాలి, దేవుని ఎదుట చేర్చాలి, వాక్యాన్ని ప్రకటించాలి, వారిని సిద్ధపరచాలి. ఇదిగో ఏం ఉన్నా లేకపోయినా దేవుని కొరకు ఈ శ్రమలను మేము అనుభవించడానికి ఈ మార్గాన్ని ఎన్నుకున్నాం. అలాగే మీ జీవితాల్లో, మీ కుటుంబాల్లో కూడా ఒకవేళ దేవుని దగ్గరికి వస్తున్నారు, దేవుని మార్గంలో ఉన్నారు, శ్రమల కష్టాలు వస్తున్నాయని దేవుని విడిచిపెడతారా? విడిచిపెట్టద్దు. ఆ స్వల్పకాలపై శ్రమలవి, అల్పకాలం ఉండే శ్రమలే అవి. ఇవి ఎప్పటికీ నీ జీవితంలో ఉండేవి కాదు. అవి నీ జీవితంలో నుండి తొలగిపోతాయి. కానీ తొలగిపోక మునిపే నువ్వు మార్గం తప్పి దేవునికి దూరం అవ్వద్దు. దేవుడు అంటాడు, తప్పించుకునే మార్గం కూడా దేవుడు ఏం చేస్తాడంటే మనకి శ్రమలను అనుమతించిన దేవుడు ఆ శ్రమలను తప్పించుకునే మార్గం కూడా దేవుడు ఏం చేస్తాడంట మన ముందు ఉంచుతాడు. కాబట్టి తప్పించుకోవడానికి ప్రయత్నం చేయాలి, ఎదుర్కోవడానికి ప్రయత్నం చేయాలి. కానీ శ్రమలో దేవునికి దూరంగా వద్దు, శ్రమలో దేవుని మార్గాన్ని విడిచిపెట్టొద్దు, దేవుని మందిరమును విడిచిపెట్టొద్దు అని దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. శ్రమ ద్వారానే దేవునికి దగ్గర అవుతున్నామనే విషయాన్ని కూడా జ్ఞాపకం చేసుకొని ఆ శ్రమ అనే సిలువను మనం ఎత్తుకొని ఏమండి దేవుణ్ణి ఏం చేయాలంట? వెంబడించాలి. ఎప్పటి వరకు? ఎప్పటి వరకు? మన జీవిత కాలము మట్టుకు ప్రతిరోజు మన సిలువను ఎత్తుకొని ఏం చేయాలంటే యేసయ్యను వెంబడించాలి. అటు కృపా భాగ్యము ఇక్కడున్న మనందరికీ దేవుడు అనుగ్రహించునుగాక. ప్రభువును మనందరము వెంబడించుదము గాక.
ఆమేన్. తలలు వంచుదాం, కళ్ళు మూసుకుందాం, చిన్న ప్రార్థన.